శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానమ్ రాజీనామా చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన ఆమె తన ఎమ్మెల్సీ పదవితో పాటు శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. జకియా ఖానమ్తో కలిసి ఇప్పటి వరకు వైఎస్సార్సీపీకి ఆరుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. రాయచోటి నియోజకవర్గం నుంచి బలమైన మైనారిటీ నేతగా జకియా ఖానమ్ పేరుంది. ఆమె భర్త అఫ్జల్ అలీ ఖాన్ కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకుడిగా ఉంటూ రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. వైఎస్సార్ మరణం అనంతరం వైఎస్సార్సీపీలో కొనసాగుతూ వచ్చారు. మైనారిటీ నాయకుడిగా ఉంటూ రోడ్డు ప్రమాదంలో మరణించారు. దాంతో అఫ్జల్ అలీ ఖాన్ కుటుంబానికి అండగా ఉంటామని అప్పట్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్సీపీ నాయకులకు హామీ ఇచ్చారు. ఆమెకు 2020 జూలైలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా పదవిని కట్టబెట్టారు. 6 నెలల లోపులోనే శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా ఆమెకు కేబినెట్ హోదా కల్పిస్తూ పదవి ఇచ్చారు. కానీ ఆమెకు స్థానికంగా తగిన ప్రాధాన్యత లభించడం లేదన్న అసంతృప్తి మొదటి నుంచి ఉండేది. స్థానికంగా జరిగే అధికారిక కార్యక్రమాల్లో గానీ, రాష్ట్ర స్థాయిలో జరిగే ఎలాంటి అధికారిక కార్యక్రమాల్లో ఆమెకు పాల్గొనేందుకు తగిన అవకాశం కల్పించకుండా అణగదొక్కారనే బలమైన అసంతృప్తితో రగిలిపోతూ వచ్చారు. 2023 నుంచి పార్టీ కార్యక్రమాలకు కాస్త దూరంగా ఉంటూ వచ్చారు. వైఎస్సార్సీపీలో సముచిత స్థానం లేకపోవడం, అప్పటి ప్రభుత్వ చీఫ్ విప్ గండికోట శ్రీకాంత్ రెడ్డి తనను అణగదొక్కుతూ వచ్చారన్న విషయాన్ని ఆమె పార్టీ అధిష్ఠానం దృష్టికి కూడా పలుమార్లు తీసుకెళ్లింది. అయినా ప్రయోజనం లేకపోవడంతో గత ఎన్నికల సమయంలోనే ఆమె సభ్యతగా ఉండిపోయారు. కూటమి ప్రభుత్వం రాగానే టీడీపీ యువ నాయకుడు లోకేశ్ను కలిశారు. శాసనమండలిలో కూడా ఆమె పెద్దగా పాత్ర పోషించలేదు. గత 6 నెలల కిందట టీడీపీ దర్శన టికెట్ను జకియా ఖానమ్ అమ్ముకున్నారన్న విషయాన్ని వైఎస్సార్సీపీ నేతలు బయటపెట్టారని ప్రచారం సాగింది. స్థానికంగా ఆమెను బలహీనపరిచేందుకు సామాజిక మాధ్యమాల్లోనూ వైఎస్సార్సీపీ నాయకులు పోస్టులు పెడుతూ వచ్చారు. ఈ వ్యవహారాలన్నీ కలగలిపి తన రాజీనామాకు దారి తీశాయి అనే అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రాయచోటి మైనారిటీ వర్గాల్లో ఓ బలమైన నేత వైఎస్సార్సీపీని వీడటం చర్చనీయాంశమైంది. శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన జకియా ఖానమ్ ఆ వెంటనే వైఎస్సార్సీపీ వీడి బీజేపీలో చేరారు. జకియా ఖానమ్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి, మంత్రి సత్యకుమార్లతో కలిసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. జకియా ఖానమ్ బీజేపీలో చేరడం సంతోషదాయకమని పురందేశ్వరి, సత్యకుమార్ అన్నారు. ప్రధాని మోడీ అందరికీ సమాన హక్కులు అమలు చేస్తారని జకియా ఖానమ్ అన్నారు. ముస్లిం మహిళలకు భరోసా ఇచ్చిన ఏకైక ప్రధాని మోడీయేనని ఆమె కొనియాడారు. ముస్లిం మైనారిటీల నుంచి మంచి సందేశమిచ్చేందుకే పార్టీలో చేరినట్లు తెలిపారు.